హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ అనేవి మీకు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అలర్ట్ అనేది వస్తుందండి. సో that మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి, thank you so much. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ థర్డ్ పార్టీ, మీకు మీకు మీ పర్సన్ థర్డ్ పార్టీ మధ్య ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఆ థర్డ్ పార్టీ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి అయితే ఈ వీడియోలో చూద్దామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ అనేవి చేయండి. మీరు చేసే లైక్లు షేర్స్ మాకు కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాయండి మరిన్ని వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఇది ఈ రీడింగ్ పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, లేదంటే single womens or single gents ఎవరైనా చూడొచ్చు. మీకు రెజినేట్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఫుల్ వీడియో అనేది మొత్తం అందరికీ ఒక్కరికి రెజినేట్ అవ్వాలని రూల్ ఏం లేదండి. Okay friends, third party feelings అనేవి ఎలా ఉన్నాయి, మీకు మీ పర్సన్కి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఫీలింగ్స్. లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారండి అండి వాళ్ళు. ఆమె అనుకున్నది సక్సెస్ అయ్యిందని, ఆమె అచీవ్మెంట్ చేశాను, నేను అనుకున్న దాన్ని నేను నెరవేర్చుకున్నాను, నేను కోరుకుంది నేను నెరవేర్చుకున్నాను, అందుకని ఆమె ఫుల్ ఎంజాయ్మెంట్లో అయితే ఉన్నారనమాట వాళ్ళు. చూస్తున్నారు కదా, రిలేషన్షిప్ అనేది నేను ఎక్స్పెండ్ చేసుకున్నాను, నా నేను కోరుకున్న వ్యక్తితో నేను అనుకున్న విధంగా నా రిలేషన్ అనేది గ్రోతింగ్ అయ్యింది అనే దానికి ఆమె అయితే ఉందన్నమాట. దానికోసం ఆమె ఎన్ని గొడవలు కానీ ఇష్యూస్ కానీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారనమాట వాళ్ళు. చూస్తున్నారు కదా, డే బై డే వాళ్ళ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వడానికి ఆమె ప్రయత్నిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఫుల్ లైఫ్ అనేది ఆమె ఎంజాయ్ చేయాలనుకుంటుంది అనమాట. ఎందుకంటే మీ పర్సన్ మీ నుంచి దూరం చేసి తన దగ్గరికి తీసుకున్నది కాబట్టి ఆమె మంచిగా ఎంజాయ్ చేయాలి లైఫ్, ఏదో నేను ఒక అచీవ్మెంట్ సాధించాను అన్న దానికైతే ఆమె ఉన్నారనమాట. వాళ్ళ రిలేషన్షిప్ బాగా అంటే విస్తరించుకో అంటే ఎలా లైక్ అంటే వాళ్ళు ఎక్కువ స్ట్రాంగ్ అవ్వాలని చూస్తుంది అనమాట. దానికోసం ఎన్ని గొడవలైనా ఏమన్నా చేయడానికి సిద్ధంగా ఉంది. డే బై డే అనేది ఆమెలో ఇంప్రూవ్మెంట్ అంటే నా రిలేషన్లో ఆమెకి ఆమె రిలేషన్లో ఆమెకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో that చూస్తున్నారు కదా, ఆమె ఫీలింగ్స్ అనేవి వాళ్ళతో షేర్ చేసుకుంటుంది, రిలేషన్ స్ట్రాంగ్ చేసుకోవాలని ఒక స్ట్రాంగ్ ఉమెన్ లాగా నిలబడింది అనమాట. కానీ ఒక్కొక్క టైంలో ఎందుకు ఆమెకి సాటిస్ఫాక్షన్ అనేది లేదంటండి. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పని వాళ్ళకి తెలుస్తుంది కదా, అందుకని వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే డే బై డే ఒక్కొక్కరింత ఒక్కొక్కరింత వాళ్ళ రిలేషన్ అనేది బలపరుచుకుంటున్నారనమాట. అంటే మీ పర్సన్ కూడా మీ నుంచి దూరం అయ్యి తన దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి వాళ్ళ రిలేషన్ అనేది ఏమవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది అనమాట. మీ పర్సన్ మీ మీ మీద మీకు నెగిటివ్ థాట్స్ అంటే వాళ్ళ మీ మీద వాళ్ళకి నెగిటివ్ థాట్స్ అనేవి ఆమె చెప్పేస్తుంది అనమాట. మీ పర్సన్కి లైక్ సమ్ ఆ పర్సన్ అలాంటిది ఇలాంటిది అలా అని చెప్పడం వల్ల, అందుకని మీ పర్సన్కి మీరు ఏం చేసినా రాంగ్ అనే కనిపిస్తుంది. కాకపోతే వాళ్ళైతే ఈ ప్రస్తుతానికి ఎంజాయ్మెంట్లో ఉన్నారంటండి. ఆమె సక్సెస్ఫుల్గా నేను నా పర్సన్ నుంచి మీ పర్సన్ తన తన దగ్గరికి మళ్ళించుకుంది కాబట్టి తను సాటిస్ఫాక్షన్గా ఉందన్నమాట.
తన ఫీలింగ్స్ అన్నీ తను చెప్పుకుంటుంది. ఏంటంటే నేను అచీవ్మెంట్ అంటే ఒక ఘనకార్యం చేసినట్టు ఆమె ఫీల్ అవుతుంది అనమాట. తన కోసం ఎన్ని తగులైనా ఎన్నైనా భరిస్తుంది అనమాట. ఆమె మీ పర్సన్ని మీకు దూరం చేయాలి, అది ఆమె మోటివేషన్ అయితే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి. పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. వాట్సాప్ నెంబర్ వాట్సాప్ వాట్సాప్ కాల్స్ కానీ ఆర్ మెసేజెస్ కానీ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సన్ ఫీలింగ్స్, ప్రజెంట్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే అండి, తను కూడా ఆమెతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయాలా, నేను ఆమెతో రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నట్టుగా తను ఉన్నాడనమాట. రిలేషన్ అనేది ఆమెతో బలపరచుకోవాలని చెప్పి దానికోసం ఆయన ఎవరి హెల్ప్ అయినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడనమాట. అంటే ఎవరు వాళ్ళిద్దరి మధ్య ఎవరైనా అడ్డు వచ్చినా లేదంటే లైక్ ఇంకెవరైనా హెల్ప్ చేస్తానా చేస్తున్నాడు. అంటే మీ నుంచి ఒక దొంగలాగా తను బయటకు వెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాడు. ఆమె కోసము ఆయన ఒక స్టెప్ దిగి మరీ వెళ్తున్నాడు అనమాట. అంటే ఎలా అంటే డిగ్నిఫైడ్గా ఉండే వ్యక్తి, ఒక మాట అంటే పడకుండా ఉండే వ్యక్తి ఆమె పర్సన్ థర్డ్ పార్టీ కోసం ఏంటంటే ఒక స్టెప్ దిగేసి మరీ వెళ్తున్నాడు అనమాట. ఆమె కోసం వెళ్ళడానికి తనను తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు. అంటే నేనేం తప్పు చేయట్లేదు, అంటే నేను క్లారిటీగా ఉన్నాను, నాకు నేను అసలు ఏం లేదు, తనకి నాకు మధ్యలో రిలేషన్ అనేది లేదనేది మీ దగ్గర అయితే చెప్తున్నాడు. కానీ తన మనసులో ఫీలింగ్ అయితే ఏంటంటే తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి. దానికైతే తను చాలా బాధపడుతున్నాడు అనమాట. మీ దగ్గర నుంచి వెళ్ళి అంటే ఆమెతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి ఎలాగైనా ఎన్ని ఫే ఎన్నైనా ఫేస్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఒక లేడీ కోసం అయితే తను వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయడానికి వెళ్తున్నాడు అనమాట. వెళ్ళేసి వాళ్ళతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయాలి ఎలాగైనా సరే. అంటే తన ఈగోని మరీ సాటిస్ఫాక్షన్ చేసి చంపుకొని, తన ఈగోని చంపుకొని మరీ ఆమెతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి తన ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమొచ్చినా అడ్డంకులు వచ్చినా తనైతే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు అనమాట. నేను స్ట్రాంగ్గా ఉండాలి, ఆ రిలేషన్ అనేది నేను కంటిన్యూ చేయాలి, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా తను మీ దగ్గరికి తీసుకో రావాలని ఎన్ని చూసినా కానీ తను మాత్రం తన సైడే వెళ్తున్నాడు. ఆమె చెప్పేదే నమ్ముతున్నాడు అనమాట. వాళ్ళు చెప్పేదే ఇది చేస్తున్నాడు. తను అనుకున్నది దాన్ని సాధించాలని చెప్పేసి ఎలాగైనా తను అనుకున్నది సాధించాలి అంటే ఒక గోల్ లాగా పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి ఆ పార్టీతో తన రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని చెప్పేసి పెట్టుకొని ఉన్నాడు తను మాత్రం. అంటే తన మాయలో ఒక భ్రమలో ఉన్నాడు అనమాట. తను నాకు మొత్తం, తను లేకపోతే నాకు ఏం లేదన్న దాంట్లో ఉన్నాడు. ఓకే అండి, మీ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాము.
చూస్తున్నారు కదా, మీ ఫీలింగ్స్ అనేవి ఒక ఫ్యామిలీ అనేది నేను మంచిగా ఊహించుకున్నాను తనతో, ఎందుకు తను ఇలా చేశాడు అని చెప్పేసి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. నాకు ఇంకా లైక్ ఎలాంటి మ్యారేజ్ లైఫ్, ఈ సొసైటీ మీద ఈ రిలేషన్షిప్ అసలు నమ్మకమే లేదు, నేను ఎక్కడికైనా దూరంగా వీళ్ళ మధ్య నుంచి వెళ్ళిపోతే బాగుండు అనే ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది కాబట్టి మీ హార్ట్ని తను ఫుల్గా బ్రేక్ చేసేసాడండి. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని అయితే తను మొత్తం అంటే ఎలా అంటే ఫాల్ అంటే ఒక ఫేక్ పర్సన్ లాగా మిమ్మల్ని లవ్ చేస్తున్నట్టు నటించి మిమ్మల్ని బాగా చూసుకున్నట్టు నటించి మీ మనసులో అయితే తను చాలా గాయపరిచేశాడు అనమాట. లైక్ ఎలా అంటే మీరు చూస్తున్నారు కదా, ఒక డిప్రెషన్లో అయితే ఉన్నారు. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా ఏం చేస్తున్నా కానీ మీరు చీరప్ కాలేకపోతున్నాడు. ఎందుకంటే ఒక డిప్రెషన్ ఏది మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయి తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలనే ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి తన దగ్గర వస్తున్నారు, వెళ్తున్నాడు, కానీ మీకైతే ఫేక్ మాటలన్నీ చెప్తున్నాడు. నేనేం చేయట్లేదు, నేనేం వెళ్ళట్లేదు అనేదానికి తను చెప్తున్నాడు. కాకపోతే తన ఈగోని మరీ చంపుకొని తనతో రిలేషన్ కంటిన్యూ చేయాలని తను చూస్తున్నాడు. అయితే మీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నారు కదా, డిప్రెషన్లో ఉన్నారు, పూర్తిగా డిప్రెషన్లో ఉన్నారనమాట. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను మంచిగా నా ఫ్యామిలీని నేను మంచిగా పెట్టుకోవాలనుకున్నానే, నా హస్బెండ్ are నా వైఫ్ లేదా నాకు బాయ్ ఫ్రెండ్ లేదా నా గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా కానీ నాతో రిలేషన్ కంటిన్యూ చేయిద్దాం అనుకున్నాను, నా నా నుంచి మధ్యలో విడిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది చూ చూడండి డెవిల్ కార్డ్ అయితే వచ్చింది. మంచిగా రిస్ట్రిక్షన్లో అయితే ఉన్నాడు అనమాట, ఫుల్ రిస్ట్రిక్షన్స్ అనమాట. డెవిల్ కార్డ్ అంటేనే ఇక్కడ చైన్స్తో కట్టేస్తున్నారు కదండి, అంటే వాళ్ళు ఏంటంటే లవ్ కాదు వాళ్ళంతా, అంటే అదర్ ఫీలింగ్స్ అనమాట. అదర్ ఫీలింగ్స్ వల్ల వాళ్ళు ఏంటంటే మీట్ అయ్యి వాళ్ళది లవ్ అని వాళ్ళ హెల్యూజినేషన్ పెట్టుకొని థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉండేసి వాళ్ళు ఎక్కువ అంటే లైక్ ఎలా అంటే రిస్ట్రిక్షన్స్తో కూడిన రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తారనమాట. వాళ్ళు ఏం చెప్తే అదే వినడము, ఈ మీరు ఏం చెప్పినా అది తప్పుగా అనిపించుకోవడము చూ అనేది చూస్తున్నారు. మీ ఫీలింగ్స్ అనేవి చూడండి, ఉన్నట్టుండి నేను చాలా లాస్ అయిపోయాను, నా జీవితాన్ని నేను కోల్పోయాను అంటే ఎందుకు మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోతున్నాడు, దూరంగా వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇట్లా ఉన్నదని మీ ఆలోచనలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మీ ఫీలింగ్స్ అనేవి కరెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. నేను ఇంత లవ్ చేశానే కానీ ఎందుకు తను ఇలాగా నన్ను చీట్ చేయాలని అనుకుంటున్నాడు, తన కోసం నేను ఎదురు చూడొచ్చా, తను నా కోసం వస్తాడా రాడా అనే దానికి ఉన్నారనమాట. చూడండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే తన నుంచి మీకేమన్నా ఇబ్బందులు కానీ ఏదన్నా వస్తాయేమో, తన నుంచి మీకు ఏమైనా సఫర్ అవుతుందేమో మీ ఫ్యామిలీ అనేది అనేది కానీ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే తను మాత్రం రిస్ట్రిక్షన్లో కూడిన జీవితాన్ని అయితే లీడ్ చేయాలనుకొని తన ఆ పార్టీ దగ్గరికి వెళ్తున్నాడు. మీరు మాత్రం డిప్రెషన్లో ఉన్నారండి, పూర్తిగా డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకు నాకు ఈ లైఫ్, నా జీవితం ఇంతటితో అయిపోయింది, నేను సర్వం కోల్పోయాను, నా నా నాశనం అయిపోయింది నా లైఫ్ మొత్తం అనే దాంట్లో అయితే ఉన్నాడండి. సో that ఇవన్నీ మీ కరెంట్ ఫీలింగ్స్ అయితే. పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా వాట్సాప్లో నా చీ సారీ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. లైక్ మెసేజ్ కానీ ఫోన్ ఫోన్ కాల్స్ కానీ నేను చేస్తే నేను రెస్పాండ్ అవుతానండి. పర్సనల్ రీడింగ్కి నేను అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తాను. So thank you thank you so much అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.